కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ పైన తీసుకున్న నిర్ణయం పట్ల మధ్యతరగతి కుటుంబం వారందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలియజేసిన కుప్పం మున్సిపాలిటీ 9వ వార్డు మోడల్ కాలనీ 186వ booth Janasena party incharge EJ Jeevan, Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ రాష్ట్ర పంచాయతీల అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నారని తెలియజేశారు. కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు పార్టీ కార్యక్రమాల్లో క్రియాశీలకంగా పనిచేయడానికి నిరంతరం కృషి చేస్తున్నానని తెలియజేస్తూ అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ఈజే జీవన్ ప్రసంగించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జీవన్. నేను కుప్పం మున్సిపాలిటీ 9వ వార్డు మోడల్ కాలనీలో జనసేన ఇన్ఛార్జ్గా ఉన్నాను. అలాగే మన టీకేపల్లి పంచాయతీలో ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు ప్రజెంట్ మున్సిపాలిటీ అయిన తర్వాత మోడల్ కాలనీ 9th వార్డులో 186 బూత్లో కన్వీనర్గా ఉన్నాను. గత 10 సంవత్సరాలుగా పార్టీలో ప్రతి ఒక్కరితోనూ ఉన్నాము, ప్రతి ఒక్క యాక్టివిటీలోనూ వెళ్తున్నాము. మా పార్టీ ఏమి అనేది మేము చూపిస్తున్నాం. ప్రతి చోట ప్రతి ఒక్కరికి ఎంత హెల్ప్ఫుల్ కావాలో అంత హెల్ప్ఫుల్గా మేము ఉంటున్నాము. మా తోడు మా నాయకుడు అధినేత డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆదేశం మేరకు ప్రతి ఒక్కటి మేము చేస్తున్నాము. అలాగే మా కుప్పం ఇన్ఛార్జ్ అయినటువంటి నరేష్ అన్న గారితో ప్రతి ఒక్క మీటింగ్కి కానీ ప్రతి ఒక్క పనిలో కూడా ఆయనతో పాటు పాల్గొంటున్నాము. ప్రతి ఒక్క పనిని విజయవంతం చేస్తున్నాము. అలాగే మాతో పాటు మా చుట్టూరా ఉన్న వాళ్ళని కూడా పిలుచుకు వెళ్తున్నాము. ఇంకొకటి ఏదంటే మన పార్టీ కార్యకర్తలు అయినటువంటి వాళ్ళని కూడా ప్రతి ఒక్కరు మనతో కలుపుకుని వెళ్తున్నాము. ఇంకొకటి చెప్పాలనుకుంటే మన హానరబుల్ చీఫ్ మినిస్టర్ అయినటువంటి చంద్రబాబు గారి గురించి చెప్పాలి. ఆయన ఎంతగో కష్టపడ్డారంటే అంతగా కష్టపడ్డారు. ఆయన వల్లనే మన కుప్పంలో హంద్రీనీవా కాలువ అనేది ఎక్కడో బయట ఇంకా ఇక్కడికి తెప్పించారంటే ఎంత గ్రేట్ అనేది మనం చూసుకోవాలి. అలాగే మన గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి వర్యులు కుప్పం ముద్దుబిడ్డ అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. 40 సంవత్సరాలుగా ఆయన కష్టపడుతున్నది కుప్పంలో ఒక ఎమ్మెల్యేగా ఆయనని మేము తీసుకొస్తున్నామంటే ఆయన ఇప్పటికే కాదు ఎప్పటికైనా కానీ ఆయన కుప్పం ముద్దుబిడ్డనే అని చెప్పి. ఇప్పుడు మన ఎన్డీఏ కూటమి గెలిచి 1 సంవత్సరం 6 నెలలు అవుతుంది. ఇందులో భాగంగా మన సూపర్ 6 పథకాలు దసరా కానుకగా మన ఓజీ సినిమా ఎలా బ్లాక్ బస్టర్ అయిందో అలా సూపర్ 6 పథకాలు కూడా బ్లాక్ బస్టర్ అయ్యింది.
మొన్న జరిగినటువంటి అనంతపురం మీటింగ్లో సూపర్ 6 సూపర్ హిట్ పథకం విజయవంతమైంది. అందులో మన ఆటో కార్మికులకు వాహనమిత్ర సంవత్సరానికి 15,000 చొప్పున ఇస్తున్నది. మొన్న దసరా కానుకగా మన ఆటో సోదరుల అందరికీ చేరింది. మొన్న మన కేంద్ర ప్రభుత్వం GST తగ్గించడం వలన మధ్య వర్గాలు, రైతులు, గృహస్థాయిలో చాలామందికి ఉపశమనం కలిగే దిశగా ఇదొక welcome నిర్ణయం అన్న భావన ఉంది. అందుకే మన గౌరవనీయులైన ప్రధానమంత్రి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. రాబోయే స్థానిక ఎన్నికలు, మున్సిపాలిటీ ఎన్నికలు, అందులో మోడల్ కాలనీ 9th వార్డులో నా బూత్ తరపున అత్యధిక మెజారిటీ తెప్పిస్తానని ఆశిస్తున్నాను. అలాగే నాకు ఈ అవకాశాన్ని కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, IT minister అయినటువంటి మన నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు. అలాగే మన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారికి, పిఎస్ మునిరత్నం సార్ గారికి, మన కుప్పం మండలం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి మన నరేష్ అన్న గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై జనసేన, జై కూటమి ప్రభుత్వం.